Hi friends, welcome to Myra Paravasam part 47. ఎక్కడ నుంచి వచ్చాయి శౌర్య ఈ అభిమానాలు, ఈ ప్రేమలు మీకు? ఆ ఇన్సిడెంట్ జరిగి 2 ఏళ్ళు అవుతోంది. మీ సరదాలు సంతోషాలు అన్నీ చూసుకొని ఎప్పటికో తాపీగా ఇండియా వచ్చి అయిపోయిందేదో అయిపోయింది మర్చిపోమంటూ ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా నాతో చెప్పేస్తున్నారు. మీరు చేసిన సిగ్గుమాలిన పనికి నేను ఏ ఆత్మహత్యో చేసుకుంటేనో, అసలు ప్రెగ్నెంట్ అని తెలిసిన వెంటనే అబార్షన్ చేసుకుంటే ఏం చేసేవారు మీరు? లేదా పుట్టిన బిడ్డని నాకు అవసరం లేదని ఏ ఆర్ఫనేజ్లోనో రోడ్డు పక్కన వదిలేస్తే ఏం చేస్తారు? మూడో మనిషికి తెలియకుండా అబార్షన్ చేసుకుని మా మావయ్య కోసం ఎదురు చూస్తూనో లేదా ఇంకెవరినైనా పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే మీరు ఏమైనా చేయగలరా నన్ను? ఒకసారి ఆలోచించండి. ఇలాంటివన్నీ లోకంలో కొత్తగా జరిగేవేం కాదు. రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు అని అంటున్నారు మీ అమ్మగారు. ఇప్పుడు వచ్చి చెప్పవలసిన మాట ఇదా? యశస్వి ఆఖరి మాట చెబుతున్నప్పుడు కంఠం జీరబోయింది. Please Yashasvi, don't feel bad. నువ్వు అన్నది కరెక్టే. అందుకే అమ్మ తరపున నేను సారీ చెప్తున్నాను. నువ్వు అన్నట్టు ఇప్పుడు చెప్పిన వాటిలో ఏ ఒక్కటి నువ్వు చేసినా నేనేం చేయలేను. ఎందుకంటే నాకు తెలియని వాటి గురించి నేనేం చేయగలను చెప్పు. ఇండియాలో అడుగుపెట్టినప్పుడు కూడా నువ్వు మీ మావయ్యని పెళ్లి చేసుకున్నావేమో, దూరం నుంచి నిన్ను చూసి వచ్చేయాలని అనుకునే నేను ఇండియా వచ్చాను. ఎందుకంటే ఇక్కడ జరిగిందేది నాకు తెలియదు కాబట్టి. బాబుని చూసిన తర్వాత నా తప్పు పెరిగి పెద్దదై బాబు రూపంలో ఎదురైందని అర్థం చేసుకున్నాను. ఒకవేళ బాబు లేకుండా నువ్వు ఒంటరిగా ఉన్నా కూడా అప్పుడు ఇప్పుడు ఎప్పుడూ నాది ఒకటే మాట. నా తప్పును సరిదిద్దుకుని మళ్ళీ నిన్ను జీవితంలోకి ఆహ్వానించడానికి రెడీగా ఉండే ఇండియాలో అడుగుపెట్టాను. నేను చెప్పేది ఒకటే, అమ్మా నాన్న ఇద్దరూ కావలసిన వయసు వాడిది. నేను కూడా బాబుని మాత్రమే కావాలనుకోలేదు, నీతో ఉన్న బాబుని కావాలనుకున్నాను. ఇప్పటికీ ఎప్పటికీ కావాలనే అనుకుంటున్నాను, నొక్కి చెప్పాడు ఆఖరి మాటని. శౌర్య మాటలు పూర్తి కాకుండానే అది ఈ జన్మలో జరగదు అంది యశస్వి పంతంగా. ఎందుకు జరగదు యశస్వి? నీకు మీ మావయ్యతోనే పెళ్ళవుతుందని అనుకున్నారు, కానీ జరగలేదుగా. నీకు నాకు మధ్య వారధిగా బాబు వచ్చాడు. ఇది మనం ఎవ్వరూ ఊహించలేనిది. అబార్షన్ చేసుకుంటేనో లేదా నువ్వు ఇంకెవరినైనా పెళ్లి చేసుకుంటేనే అని నీ నోటితో నువ్వే అన్నావు, కానీ అవేవీ జరగలేదు కదా. అలాగే నువ్వు నేను కలిసి ఉండాలని ఆ పైవాడు ఎప్పుడో రాసేశాడు అన్నాడు శౌర్య వేలు పైకి చూపిస్తూ. ఒకటి గుర్తుపెట్టుకో, అమ్మ తరపున నేను సారీ చెప్పాను. అమ్మ రాగా మాత్రమే దూరంగా ఉంటారు నీకు. నీకు బాబుకి నేను మాత్రం దూరంగా ఉండను. బాయ్, టేక్ కేర్ అని ఖచ్చితంగా చెప్పి వెనక్కి తిరిగాడు శౌర్య. శౌర్య కాన్ఫిడెంట్ చూస్తుంటే ఒళ్ళు మండిపోతుంది యశస్వికి. ఆల్రెడీ నేను రిజైన్ చేశాను. నేనంటే ఎవరో తెలియని చోటుకు వెళ్ళిపోతే మీరేం చేస్తారు? మనిద్దరి మధ్య చర్చలు అనవసరం. రిజైన్ చేశాను కాబట్టి నా గురించి ఇక మీకు అనవసరం. ఇక నా వెంట పడటం మానుకుంటే మీకే మంచిది అంది యశస్వి.
వెళ్ళిపోతున్న శౌర్య వెనక్కి తిరిగి యశస్వికి దగ్గరగా వచ్చాడు. ఎంత దగ్గరగా అంటే దాదాపు యశస్విని తాకుతున్నంత దగ్గరగా వచ్చి కొంచెం వంగి యశస్వి మొహంలో మొహం పెట్టి, నేను ముందే చెప్పాను, తగ్గుతున్నాను కదా అని ఎక్కువ చేయకు, నీ దగ్గర మాత్రమే నేను తగ్గి ఉంటాను. ఏ అమ్మాయిని ఫ్లర్ట్ చేయాల్సిన అవసరం నాకు లేదు. అలాగే నువ్వు దూరంగా వెళ్ళిపో, నా కంటికి కనిపించకు, లేదా నేను దూరంగా వెళ్ళిపోతున్నాను అంటే నిన్ను వదిలేసే ఛాన్స్ కూడా లేదు. ఆ రిజిగ్నేషన్ నేను యాక్సెప్ట్ చేయలేదు. రేపు ఉదయం షార్ప్ 9కి నువ్వు ఆఫీస్కి రావాలి అన్నాడు. శౌర్య అలా అంటున్నప్పుడు ఆ కళ్ళల్లో షార్ప్నెస్కి ఒకంత తల ఒగ్గిందనే చెప్పాలి యశస్వి. చూసేవాళ్లకు శౌర్య బాబు కోసం వంగినట్టుగా కనబడుతోంది. మరుక్షణమే ధైర్యం తెచ్చుకున్నట్టు, ఆ రిజిగ్నేషన్ యాక్సెప్ట్ చేయకపోయినా నాకు సంబంధం లేదు, నేను రిజైన్ ఇచ్చేశాను, నేను రాను అంది యశస్వి స్పష్టమైన కంఠంతో. వస్తున్నావు అన్నాడు శౌర్య పట్టుదలగా. రాకపోతే అంది మొండిగా. మరింత ముందుకు వచ్చాడు శౌర్య. హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చితే గనక లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి అప్డేట్స్ మీకు అందుబాటులోనికి వస్తాయి. శౌర్య చూపులు, మాటలు, వేడి ఊపిరి మొహానికి తగిలి యశస్వికి గుండె స్పీడ్గా కొట్టుకుంది. అనుకోకుండానే ఒక అడుగు వెనక్కి వేసింది. చీర మీద స్టెప్ పడటంతో వెనక్కి తూలింది యశస్వి. ఆల్మోస్ట్ పడిపోయాననే అనుకుంది. కావాలనే ఒక్క సెకండ్ గ్యాప్ ఇచ్చి బాబుతో ఉన్న యశస్విని అమాంతంగా నడుం చుట్టూ చేతులు వేసి దగ్గరకు లాక్కున్నాడు శౌర్య. ఫోర్స్గా వచ్చి శౌర్య గుండెలకి గుద్దుకుంది. వదిలించుకోవాలని చూసింది. ఇదంతా ఆటలా అనిపించి కిలకిలా నవ్వాడు సాత్విక్. నవ్వుతున్న వాడి బుగ్గ మీద స్ట్రాంగ్గా ఒక కిస్ పెట్టి తీరికగా యశస్వి వైపు చూసి, ఏమన్నావు? రాకపోతే అన్నావు కదా, 9 గంటలకి నువ్వు రాకపోతే 10 గంటలకి మన పెళ్ళవుతుంది. ఇక ఆ తర్వాత రాత్రి 10 గంటలకి అప్పుడెప్పుడో మనిద్దరికీ తెలియకుండా జరిగిపోయింది కదా, అది రేపు తెలిసి జరుగుతుంది అంతే సింపుల్గా అన్నాడు. యశస్వి కళ్ళు ఆశ్చర్యంతో అలాగే నిలబడిపోయాయి. ఆ పెద్ద పెద్ద కళ్ళల్లో తన రూపాన్ని నిండుగా చూసుకుని మనసుని కట్టుదిట్టం చేసుకోవడం కష్టమైపోయిన శౌర్య యశస్వికి ఇవ్వాలనుకున్న ముద్దు ఇవ్వలేక మరొకసారి బాబుని స్ట్రాంగ్గా ముద్దాడి, గుడ్ లక్ మిస్టర్ పెళ్ళాం, ఏది నిర్ణయించుకున్నా నీ ఇష్టమే అని కన్నుకొట్టి, కన్నా నేను పెట్టిన ముద్దుని నా తరపున మీ అమ్మకి ఇచ్చేయరా అని స్టైల్గా రేబాన్ గ్లాసెస్ పెట్టుకుని వెనుతిరిగాడు. 2 అడుగులు వేసి ఆగిపోయి, ఆ మర్చిపోయాను, ఇందాకలా ఏమన్నావు అన్నాడు నిలబడిన చోటు నుంచే యశస్వి వైపు తిరిగి. ఫస్ట్ శౌర్య మీరు అన్నావు ఓకే, తర్వాత ఇప్పుడేమన్నావు నువ్వు యాక్సెప్ట్ చేయకపోయినా పర్వాలేదు అన్నావు కదా, మీరు కంటే నువ్వే బాగుంది, సో నువ్వు అనే కంటిన్యూ చేయి అన్నాడు స్టైల్గా. యశస్వి ఇంకా ఆశ్చర్యం.
యశస్వి ఇంకా శౌర్య దగ్గరతనం నుంచి కోలుకోలేక రెప్ప వేయడం మర్చిపోయి అలాగే చూస్తూ ఉండిపోయింది. కారులో కూర్చుని ఇటే చూస్తున్న యశస్విని చూసి ఒక ఫ్లయింగ్ కిస్ ఇచ్చేసి నవ్వుతూ వెళ్ళిపోయాడు శౌర్య. ఇదంతా చూస్తున్న మీనా ఏం మాట్లాడుకున్నారో వినపడకపోయినా జరిగింది చూస్తూ విజిల్ వెయ్యాలనే కోరికని బలవంతంగా ఆపుకొని ఎలాగూ యశస్వికి తను కనపడదు కాబట్టి అక్కడే తీన్మార్ డ్యాన్స్ చేసింది. దీనికి మంచి జళక్కిచ్చినట్టున్నాడు శౌర్య. ఏం మాట్లాడుకున్నారబ్బా, ఫ్లయింగ్ కిస్ కూడా ఇచ్చాడు. దీనికి గట్టి డోస్ పడాలి ఒకసారి, లేదంటే బాబుని ఇచ్చేస్తాను, ఊరు వదిలి వెళ్ళిపోతానంటూ నకరాలు చేస్తుంది అని మనసులోనే ఆనందంగా లెక్కలు వేసుకుని ఏమీ తెలియనట్టు యశస్వి దగ్గరికి వచ్చి చేతిలో బాబుని అందుకుంది. మీనా బాబుని తీసుకునే వరకు అలాగే రెప్పవేయకుండా ఉండిపోయింది యశస్వి. శౌర్య వెళ్ళిపోయి చాలాసేపు అయింది కానీ ఇక ఇటు చూడు అంది మీనా. మీనా మాటలకు మరబొమ్మలా కళ్ళు మాత్రమే తిప్పి మీనా వైపు చూసింది యశస్వి. సాత్విక్ని తీసుకుని, యష్, సాయంత్రానికి నీ కొడుకు నీ దగ్గరికి తిరిగి వచ్చేస్తాడని నేను అనుకున్నానే, అలాగే తిరిగి వచ్చేశాడు చూడు అంటూ వాడిని ఎగరేసి ముద్దులాడింది. వాడు నవ్వు మీనా కళ్ళల్లో ఆనందం చూసి యశస్వికి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. ఇంకేం ఆలోచిస్తున్నావు, శౌర్య వెళ్ళిపోయి చాలాసేపు అయింది, పద పద. బాబుని తీసుకుని లగేజ్తో పాటు లోపలికి వచ్చేసింది మీనా. కారులో వెళ్ళిపోతున్న శౌరికి చాలా హుషారుగా అనిపించింది. Thank you God, నువ్వున్నావని నిరూపించావు. కాసేపు లేటైతే యశస్వి వెళ్ళిపోయేదేమో. ఎంత బాధగా బాబుని తీసుకుని ఇక్కడికి వచ్చానో ఇప్పుడు అంత ఆనందంగా తిరిగి వెళుతున్నాను. యశస్వి నాకు దగ్గరగా ఉన్న ప్రతిసారి ఏదో ఫుల్ జోష్ వస్తోంది నాలో. పెళ్ళానికైనా ప్రియురాలకైనా అప్పుడప్పుడు మన నిజస్వరూపం ఏంటో చూపిస్తూ ఉండాలి. కాసింత బెదిరింపు, కాసింత కరుకుతనం, కొంచెం చిలిపితనం, మరి కాసింత రసికత్వం చూపిస్తూ ఉండాలి. లేదంటే మనం ఏంటో ఎదుటి వాళ్ళకి ఎలా అర్థమవుతుంది? ఏది జరిగినా మంచిగా జరిగిందిలే, లేదంటే వెళ్ళిపోతానని నన్నే బెదిరిస్తావా? అవును, ఇంతకీ నా బెదిరింపు ఎంతవరకు పనిచేస్తుంది యశస్వి మీద? ఇంతకీ రేపు ఉదయం వస్తుంది కదా ఆఫీస్కి, లేదా నాలాగే భయపడినట్టు నటించిందా? ఊహు, కొంచెం భయపడినట్టే అనిపించింది. దేవుడా, ఏ టెన్షన్లో పెట్టకుండా రేపు ఉదయాన్నే ఒకసారి యశస్విని చూపించు చాలు అనుకుంటూ హాయిగా ఇంటికి వచ్చేశాడు శౌర్య. కారు దిగి చిన్నగా హమ్మింగ్ చేసుకుంటూ లోపలికి వచ్చాడు. రాగా సునంద ఇద్దరూ సోఫాలోనే కూర్చుని శౌర్య రాక కోసం ఎదురు చూస్తూ ఉన్నారు టెన్షన్గా. కొడుకు అలా వెళ్ళిపోవడం సునందకి బాధని కలిగించింది. నేను కొంచెం కంట్రోల్లో ఉండాల్సిందేమో యశస్వి దగ్గర, అనవసరంగా ఎక్కువ చేశానేమో, ఇదే రాగా అయితే ఇలా మాట్లాడి ఉండేదన్నా అని తనని తానే సరిదిద్దుకుంది. అలా అనుకున్న తర్వాత రాగా మాటలు కానీ శౌర్య మాటలు కానీ పెద్దగా బాధనిపించలేదు. కానీ శౌర్య అలా కంగారుగా బాబుని తీసుకుని వెళ్ళిపోతుంటే యశస్వికి ఏమైందో అని, ఒకవేళ ఏ కబురు వినాల్సి వస్తుందో అని కంగారుగా టెన్షన్గా కూర్చున్నారు ఇద్దరు. ఇద్దరూ ఒకేసారి సాత్విక్ ఎక్కడా అన్నారు శౌర్యని చూసి.
ఇద్దరి మధ్య కూర్చుని ఇద్దరి భుజాల మీద చేతులు వేసి దగ్గరికి తీసుకుని, అమ్మా బాబుని యశస్వికి ఇచ్చేశాను, వాడు అక్కడ ఉండటమే కరెక్ట్, అవునా కాదా అన్నాడు. మంచి పని చేశావన్నయ్య అంది రాగా. నేను చెప్పే వరకు యశస్వి దగ్గరికి ఎవ్వరూ వెళ్ళొద్దు. రాగా, నీకు యశస్వి కాల్ చేస్తేనే నువ్వు వెళ్ళు, లేదంటే వద్దు. ఇక మీదట యశస్వి పర్మిషన్ తీసుకునే నువ్వు వెళ్ళాలి. అసలు మీరిద్దరూ ఇండియా వచ్చింది నా దగ్గర ఉండటానికే కదా. కొద్ది రోజులు ఇక్కడే హ్యాపీగా ఉండండి, బాబు ఉన్నాడనే సంగతే మర్చిపోండి అన్నాడు శౌర్య. సునంద కొడుకు నోటి మీద అడ్డంగా చేయి పెట్టింది. అంత మాట అనుకురా శౌర్య, యశస్వి కాదన్నా నువ్వు కాదన్నా వాడు ఈ ఇంటి బిడ్డే, నా మనవడే. ఇన్ని రోజులు నువ్వు ఎందుకు పెళ్లి చేసుకోలేదో తెలియక 1000 దేవుళ్ళకు మొక్కేండ్రా. అలాంటిది కలిసొచ్చే కాలానికి నడిచి వచ్చే కొడుకు వచ్చినట్టు వాడిని చూడగానే నా మనసంతా ఎంత సంతోషంగా అయిపోయిందో తెలుసా? ఆ సంతోషంలో నువ్వు చేసిన తప్పు నాకు కనబడలేదురా. కళ్ళు మూసుకుపోయాయి. తల్లిని కదూ, నువ్వు చేసింది తప్పని తెలుసుకుని దాన్ని సరిదిద్దుకోవాలని మళ్ళీ వెనక్కి వచ్చావు చూడు, అందుకే నిన్ను క్షమించేశానురా. ఒక ఆడదానిగా ఆలోచిస్తే నువ్వు చేసింది మాత్రం చాలా పెద్ద తప్పే. అయినా ఎవరి వైపు నుంచి చూస్తే వాళ్లే కరెక్టేమో. పాతకాలపు దాన్ని కదా, నాకే తెలియటం లేదు అంతే. ఇంకెప్పుడూ యశస్వి దగ్గరికి వెళ్ళనులే అంది బాధగా సునంద. తల్లి చుట్టూ చేతులు వేసి, నా ఉద్దేశం అది కాదమ్మా, ఏ చిన్న మాట అన్నా ఎవరికి తోచినట్టు వాళ్ళు తీసుకుంటున్నారు. ఎవరూ లేని యశస్వి నీ మాటల్ని పట్టించుకుని మనసుని బాధ పెట్టుకుంది. మనసుకి చాలా కష్టంగా ఉంటుంది కదా, చూడకపోతే ఏ బాధ లేదు కదా, అందుకే అలా చెప్పాను. నిన్ను బాధ పెట్టాలన్నది నా ఉద్దేశం కాదు, అర్థం చేసుకో అన్నాడు శౌర్య కూడా తల్లిని పట్టుకుని. అంతేలేరా, ఎవరేం చేసినా చూసి ఊరుకోవాల్సిందే. ఇప్పుడు పిల్లలు ఎవరికి ఎలా తోస్తే అలా చేయటం అలవాటైపోయింది. చూసినా ఇది తప్పని, తెలిసినా ఇది సరైంది కాదని ఏదీ అనకూడదు, అంతే కదా అంది లేచి వెళ్ళిపోతూ. అమ్మా చాలా ఆకలిగా ఉంది, తినటానికి ఏమైనా పెట్టమ్మా, టెన్షన్తో ఉదయం నుంచి ఏదీ సరిగ్గా తినలేదు అన్నాడు శౌర్య. అలాగేలే, ఇప్పుడే తెస్తానుండు అంది. అమ్మను బాధ పెడుతున్నాను కదూ రాగా అన్నాడు శౌర్య. యశస్వి బాధతో పోలిస్తే అమ్మ బాధ ఎక్కువ కాదులే, నువ్వు ఫీల్ అవ్వకు అంది రాగా. నిజమేలే అన్నాడు శౌర్య కూడా. అన్నయ్య, యశస్వితో ఏం మాట్లాడావు అని అడిగింది రాగా. ఏముంది రాగా మాట్లాడటానికి, ఒక్కొక్కసారి మాటల కంటే మౌనం చాలా బాధ పెడుతుంది కదా మనిషిని. యశస్వి నాతో మాట్లాడాల్సిన అవసరం లేదు, ఒక్క చూపు చూస్తే చాలు, ఆ చూపులో కోపం, చిరాకు, బాధ, అసహ్యం ఇలా ఏదైనా తీసుకోవచ్చు మనం. అంత టాలెంట్ ఉంది నీ ఫ్రెండ్కి అన్నాడు Shaurya. Hi friends, next update కోసం వెయిట్ చేస్తూ ఉండండి. మరి శౌర్య బెదిరించిన తర్వాత యశస్వి ఎలాంటి నిర్ణయం తీసుకుందో తెలుసుకోవాలి కదా, అందుకే రేపటి అప్డేట్ కోసం వెయిట్ చేయండి.